రైతులందరికీ నమస్కారం అండి. వరిలో రెండో దఫా ఎరువులు అనేవి అత్యంత కీలకమైనవి. ఈ దశలో మనం అందించుకునే ఎరువుల మీదనే మన పంట యొక్క దిగుబడి, అదేవిధంగా పిలకలు ఆధారపడి ఉంటాయి. సాధారణంగా నాట్లు వేసే రోజు అండి రైతులందరూ కూడా ఎక్కువ శాతంలో డిఏపి, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో నాట్లు వేసే రోజు 20-20 వేస్తుంటారు. ఇంకా ఈ 20-20 వేసినా లేకపోతే డిఏపి వేసినా వాటితో పాటు యూరియాను కూడా కలిపి వేస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో రైతులు ఉట్టి డిఏపి, ఉట్టి 20-20 వేస్తుంటారు. సరే, ఇదంతా బాగానే ఉంది కానీ ఇక ఈ రెండో దఫాలో ఎటువంటి ఎరువులు వేసుకుంటే బాగుంటుందో అనే విషయాలు తెలుసుకుందాం. ఇక నాట్లు వేసుకునే రోజు అందించే ఎరువులు మనకి ప్రధానంగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఉపయోగపడతాయని ఇదివరకు మనం వీడియోలో చెప్పుకున్నాం. ఇక ఈ రెండో దఫాలో ఈ పిలకల కోసం వేసే ఎరువుల్లో ప్రధానంగా పిలకలు ఎక్కువగా రావడానికి, అదేవిధంగా మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి కావాల్సిన ఎరువులు వేసుకోవాలి. వీటితో పాటు పిలకలు రావాలంటే సూక్ష్మ పోషకాలను కూడా అందించాల్సి ఉంటుంది. ఈ దశలో అండి సూక్ష్మ పోషకాల పాత్ర చాలా వరకు ఉంటుంది. అదేవిధంగా ఇది పెరుగుదల దశ. ఈ దశలో నత్రజని పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ పిలక దశలో అండి పొటాష్ ఎరువు యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక చాలా ప్రాంతాల్లో రైతులు ఇప్పుడెందుకు పొటాష్ అనేది చిరుపొట్ట దశలో వేసుకుంటే గింజ బాగా ఊరి తాలుపోకుండా ఉంటుంది, అప్పుడు కదా పొటాష్ వేసుకోవాలి, ఇప్పుడు ఎందుకు వృధా ఖర్చు అని కొట్టిపారేస్తుంటారు. ఇక్కడ రైతులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఈ పిలక వేసే దశలో అండి పొటాష్ అనే ఎరువు అత్యంత కీలకమైనదండి. ఈ దశలో అండి పంటని చీడపీడలు, తెగుళ్ళు, అదేవిధంగా పురుగులు అధికంగా ఆకర్షిస్తాయి. మనకిక్కడండి ఉల్లికోడు, అగ్గి తెగులు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, ఇలా పంటని అన్ని రకాలుగా నష్టపరిచే పురుగులు, తెగుళ్ళు, చీడపీడల నివారణకు పొటాష్ ఎరువు అనేది చాలా ఉపయోగపడుతుందండి. పొటాష్ వేయడం వల్ల పంట యొక్క రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. పంట ఆరోగ్యంగా వ్యాధి నిరోధక శక్తి బాగున్నప్పుడు ఇటువంటి చీడపీడలు కానీ తెగుళ్ళు వచ్చినప్పుడు పంట సమర్థవంతంగా తట్టుకొని నిలబడుతుందండి. కనుక అండి ఈ దశలో భాస్వరం ఎరువు కొద్దిగా తక్కువగా అందించినా అసలు అందించకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఖచ్చితంగా పొటాష్ ఎరువుని అందించి తీరాలి. అయితే ఈ పొటాష్ ఎరువు ఎలా అందించాలి? మనం వేసుకునే 20-20లో కానీ 28లో కానీ పొటాష్ ఎరువు ఉండదు కదా. ఇటు 20-20 లేకపోతే 28-28 కొని మళ్ళీ పొటాష్ కొనాలంటే ఖర్చు తడిచి మోపుడవుతుంది కదా. ఇక 20-20 అదేవిధంగా 28-28 ఇలాంటి ఎరువులు వేయకుండా ఉట్టి యూరియా పొటాష్ వేసుకుంటే పంటకేం బలం ఉంటుందని రైతులు సందేహపడుతుంటారు. ఒక పక్క 20-20 లేకపోతే 28-28 కొని మళ్ళీ పొటాష్ కొనాలంటే ఖర్చు తడిచి మోపుడవుతుందని చాలామంది పొటాష్ ఎరువుని పక్కన పెట్టి 20-20 దీంతోపాటు ఒక కట్ట యూరియా, అదేవిధంగా దుబ్బు కోసం 4 కేజీల దుబ్బు గుళికలు కలిపి ఈ రెండో దఫా ఎరువులు అయితే వేస్తున్నారు. అయితే ఇక్కడ పొటాష్ వేసుకోవడానికండి మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయండి. ఒకటి, పొటాష్ కలిగిన కాంప్లెక్స్ ఎరువు ఎంచుకోవడం.
ఇక మనకి పొటాష్ కలిగిన కాంప్లెక్స్ ఎరువుల విషయానికి వస్తే 1435 కానీ, 1026 కానీ, 317 కానీ ఇలా మనకి మూడు రకాల మందులు అయితే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో ఏదైనా ఒకదాన్ని మీరు ఎంచుకుంటే మీకు కావాల్సిన పొటాష్ ఎరువు అందుతుంది. మీరు ఏదైతే వేద్దామనుకుంటున్నారో 20-20 లేకపోతే 28-28 ఇటువంటి ఎరువుల్లో ఉన్న భాస్వరం, నత్రజని కూడా ఉంటుందండి. కనుక మీరు పొటాష్ అందించడానికి 1435 కానీ, 317 కానీ, లేకపోతే ఈ 10-26 కానీ ఎంచుకోండి. ఇంకా రెండో ఆప్షన్ విషయానికి వస్తే అండి, ఇక 28-28 కొనాలన్నా, 1435 కొనాలన్నా, 10-26 కొనాలన్నా ఖర్చు తడిచి మోపిడవుతుంది. అంటే దీనికి 1700 వరకు పెట్టాల్సి వస్తుంది. అదే 20-20 అయితే 1300కే వస్తుంది కదా అని చాలా ప్రాంతాల్లో రైతులు 20-20 వేయడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఇక్కడ మనకైతే మరో ఆప్షన్ అయితే ఉందండి. ఈ రెండో దఫాలో అండి మీకు నచ్చిన అదేవిధంగా రేటు తక్కువ 20-20 వేసుకోండి. ఇక పొటాష్ అందించడానికి నీటిలో కరిగే పొటాష్ అయితే లభిస్తుందండి. దీనికోసం 13-0-45 కానీ 3-19 కానీ మనకి కేజీ ప్యాకెట్లు లభిస్తుంది. ఎలాగో రెండో దఫా ఎరువులు వేసిన తర్వాత పురుగుల కోసం స్ప్రేయింగ్ చేస్తారు కదా, వాటిలో కలిపి ఈ ఎరువులను పిచికారీ చేసుకున్నా ఏ పర్వాలేదు. లేకపోతే సపరేట్గా ఒక కేజీ ప్యాకెట్ పట్టుకొచ్చి స్ప్రే చేసుకున్నా మన పంటకు కావలసిన పొటాష్ అయితే అందుతుందండి. ఇప్పుడు చెప్పిన ఈ రెండు ఆప్షన్లో ఏదో ఒక తీరుగా పొటాష్ ఎరువునైతే ఖచ్చితంగా అందించి తీరండి. ఇక ప్రధాన పోషకాలైన భాస్వరం, నత్రజని, పొటాషు ఎలా అందించాలో తెలుసుకున్నాం కదా. ఇక్కడ సూక్ష్మ పోషకాలను కూడా ఖచ్చితంగా అందించాలండి. ప్రజెంట్ రైతులందరూ కూడా ఈ సూక్ష్మ పోషకాల కోసం దుబ్బు గోళీలు వేసుకుంటున్నారు. ఈ దుబ్బు గోళీల విషయంలో కూడా రైతులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఈ దుబ్బు గోళీల్లో కూడా మనకి రెండు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ముందుగా అండి పంటకి బలాన్ని అందించే సూక్ష్మ పోషకాలతో తయారు చేయబడ్డ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గుళికలు. ఇక కంపెనీల విషయానికి వస్తే సాగరిక, అదేవిధంగా బయోవిటా, ఇంకా ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో తయారు చేయబడ్డ అనేక రకాల కంపెనీ గుళికలు కూడా దొరుకుతున్నాయి. ఇంకా ఇవి కాకుండా అండి మనకి మొగి పురుగు, ఆకుచుట్టు పురుగు, అదేవిధంగా ఉల్లికోడు ఇటువంటి రకరకాల పురుగులను నివారించడానికి మార్కెట్లో అయితే గుళికలు అయితే లభిస్తున్నాయి. ఇక కంపెనీల విషయానికి వస్తే ఫర్టేరా, విర్టాకో, అదేవిధంగా బారోజు, పిప్రోనీలు, ఇంకా కెల్డాన్ గుళికలు ఈ రెండు రకాలుగా ఉంటాయండి. మీరు పంటకి పోషకాలను అందించాలనుకుంటే మనకి బయోవిటా, సాగరిక లాంటి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గుళికలు అయితే వేసుకోండి. ఇక ఈ రెండో దఫా ఎరువుల తర్వాత పొలంలో పురుగుల కోసం సపరేట్గా మందు స్ప్రే చేసుకోకుండా ఉండాలంటే ఇంకా ఈ వ్రిటాకో కానీ, ఫర్టెరా కానీ, బారోజ్ కానీ, కెల్డాన్ ఇటువంటి గుళికలు ఎంచుకోండి. వీటి వల్ల పురుగు బాగా చనిపోతుంది, పంటకు కూడా బలం అందుతుంది. ఇక ఫైనల్గా అండి మీరు నీటిలో కరిగే ఎరువు ద్వారా పొటాష్ అందిద్దామనుకుంటే 20-20 ఒక బ్యాగు, అదేవిధంగా యూరియా ఒక బ్యాగు, దాంతోపాటుగా ఈ దుబ్బు గోళీలు మీకు నచ్చినవి పంటకు బలాన్ని అందించేవైతే ఇవి వేసుకోండి. పురుగు చనిపోవాలనుకుంటే అవి వేసుకోండి. వీటితో పాటుగా యూరియాలో ఒక అర కేజీ వరకు సాఫ్ కలుపుకోండి. యూరియాలో సాఫ్ పొడి కలుపుకోవడం వల్ల మనకి తెగుళ్ళని ముందుగానే నివారించవచ్చు. ఒకవేళ ఏమైనా తెగుళ్ళు ఉన్నా సాఫ్ పౌడర్ కలపడం వల్ల తెగుళ్ళు కూడా నివారించబడతాయి.
లేదు, నేను పొటాషిని సపరేట్గా వేయను, ఈ యొక్క ఎరువులతోనే అందిస్తాను అనుకుంటే 14-35 కానీ, 10-26 కానీ, లేకపోతే 3-17 కానీ ఇలా ఏదైనా ఒక బ్యాగ్ ఎంచుకోండి. వీటితో పాటు ఒక కట్ట యూరియా, అదేవిధంగా ఈ యొక్క దుబ్బు గోళీలు, వాటితో పాటుగా యూరియాకి ఈ యొక్క సాఫ్ కలిపి వేసుకోండి. ఇలా రెండు రకాల ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు ఎవరు కూడా పొటాష్ని వదిలేయొద్దండి. పొటాష్ అనేది పంటకు చాలా బలాన్ని, అదేవిధంగా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కనుక ఇలా పంటకి కావలసిన మూడు ప్రధాన పోషకాలని, అదేవిధంగా సూక్ష్మ పోషకాలని, మరోపక్క తెగుళ్ళ మందుని, పురుగులను చంపడానికి ఇలా దుబ్బు గోళీలు, అదేవిధంగా పోషకాలను అందించడానికి దుబ్బు గోళీలు, ఇలా అన్ని రకాల సమగ్ర యాజమాన్య చర్యలు తీసుకున్నప్పుడే మనం అనుకున్న పిలకలు సాధిస్తాము. రోగాలు తెగుళ్ళు బారిన పడకుండా పంటను కాపాడుకోవచ్చు. ఇలా పంట ఆరోగ్యంగా పెరిగితే అధిక దిగుబడులు సాధించడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన విషయాలకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.